మొన్ననే ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ప్రభుత్వం బాగలేదు, ఈ ప్రభుత్వం బాగుంటుందని చెప్పి ఎంబీసీలు, సంచార జాతులు అందరూ కష్టపడి ఓట్లేసి ప్రభుత్వాన్ని గెలిపిస్తే, మొన్న అసెంబ్లీలో ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ వచ్చినాడు నిజామాబాద్లో ఎంబీసీ మంత్రిత్వ శాఖ ఇస్తామని చెప్పిండ్రు. మీరు ఎంబీసీ మంత్రిత్వ శాఖ దేవుడు ఎరుగు, కనీసం మొన్న అసెంబ్లీలో ఎంబీసీల గురించి మాట్లాడే నాదుడే లేడు. కనీసం బీసీల గురించి ఏదో కొద్దిగా మాట్లాడిండ్రు. బీసీలు గుర్తుకు లేరు మీకు. ఈ రాష్ట్రంలో యాభై ఆరు శాతం ఉన్న బీసీలు గుర్తులేరు. అదేవిధంగా ఎంబీసీలు, సంచార జాతులు అసలే గుర్తుకు లేరు. ఒక్క నాయకుడు అంటే ఒక్క నాయకుడు మీకు ఎంబీసీల పైన ఆలోచన లేదు, అంటే పాలన పైన ఆలోచన లేదు. ఈ రాష్ట్రంలో ఎదగాలంటే ఎవరు ఎదగాలి? ఎస్సీ ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అని మాత్రం మాట్లాడతారు. మరి ఎంబీసీల కోసం మీరు ఎలక్షన్ అప్పుడు మీరు నోర్జించి మంత్రిత్వ శాఖ ఇస్తామన్నారు కదా, ఎంబీసీల పరిస్థితి ఏంది? కొన్ని కులాలు ఈరోజు భిక్షాటన చేస్తూ బతుకుతున్నాయి, కొన్ని కులాలు నిర్మాణ సంచార జాతిగా బతుకుతున్నాయి, కొన్ని కులాలకు అవకాశాలే లేవు. మొన్నటికి మొన్న మీరు ఈ రాష్ట్రంలో బీసీలకు రాజ్యాధికారం, రాజకీయ అధికారం కల్పిస్తాము అని చెప్పి కులగణన చేశారు. మరి ఎంబీసీల పరిస్థితి ఫస్ట్ కాలంలో ఎంబీసీలను పెట్టి ఎంబడే తీసేసిండ్రు. మరి ఈరోజు ఎంబీసీల పరిస్థితి ఎవరు అడగాలి? మీకు ఓట్లేసి అసెంబ్లీకి పంపిస్తే అసెంబ్లీలో ఒక్క నాయకుడు కూడా అడగడు. ఎవడో ఒక హీరో ఏదో చేస్తే గంటలు గంటలు అసెంబ్లీలో హీరో గురించి మాట్లాడతారు తప్పితే మరి ఎంబీసీల గురించి మాట పట్టదా? ఒక హీరో గురించే ఒక పార్టీ ఎందుకు అరెస్ట్ చేసిర్రు అంటారు. అరే మీకు ఓట్లేసి గెలిపించి అక్కడ పంపించినమయ్యా, ఈ దాదాపుగా ఈ రాష్ట్రంలో ముప్పై శాతం ఉన్నాం ఎంబీసీలకు. మరి ఎంబీసీలు పట్టారా మీకు? ఒక హీరో గురించి గంట సేపు మాట్లాడి రెండు గంటలు మాట్లాడే అవకాశం ఉంది, కానీ ఎంబీసీలు ఎట్లా స్థితిగతులు ఏంటి, వారు ఎట్లా బతుకుతారు, వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది మీకు పట్టదా? ఈ ఎంబీసీల దుస్థితి ఇట్లనే ఉండాలన్నా మీ ఆలోచన? అంటే మీరు ఈ రాష్ట్రంలో మీకోసం ధనిక కులాల కోసమే ఉందా? నిజంగా అసెంబ్లీలో చూస్తే ఈరోజు ఎవరో చూసిన వార్త చూసిన ఒకటి, ఇద్దరు బావ బామర్దులే మాట్లాడుకుంటున్నారు. అక్కడ బీసీ ఎమ్మెల్యేలు కొంతమంది గెలిచారు, పంతొమ్మిది మంది ఈ పార్టీలో ఆ పార్టీలో కూడా. కానీ అక్కడ బీసీలకి అవకాశం లేదు, మొత్తం ఎంబీసీలే.
ఉన్న ఓట్లు వేసే కాడ ఎంబీసీలు ఉన్నా మొత్తం ఉన్నా ఎక్కడ ఎంబీసీలకు అవకాశం లేదు. కనీసం బీసీ ఎమ్మెల్యేలు అసెంబ్లీలో ఉన్నారంటే బీసీ ఎమ్మెల్యేల గురించి వాళ్ళు మాట్లాడే అవకాశం మైకే ఇయ్యరు మీకు. ఇంకా మీరు ఈ రాష్ట్రాన్ని ఎక్కడ పాలిస్తారు? ఇటు మాజీ దొరలు, ఇప్పుడున్న రెడ్ల దొరలు, మీదే అసెంబ్లీలో అయిపోతుంది. ఒక బీసీ మంత్రి ఉంటే మంత్రులకు అవకాశం లేదు, బీసీ ఎమ్మెల్యేలు ఉంటే అవకాశం లేదు. సరే మాలాంటి వాళ్ళు ఇట్లా మాట్లాడదామంటే ధనికలుగా ఉన్న మీడియా ఉందా, అందులో మమ్మల్ని చూపించే పరిస్థితి లేరు. ఫోటోలు కూడా తీసుకోనికే ముందుకు రారు కొన్ని మీడియా. అయ్యా మీరు ఈ మీడియా కూడా మీరు ఈరోజు ప్రభుత్వ డబ్బులతో యాడ్లు, ప్రభుత్వం యాడ్లు ఇస్తే మీకు లక్షలు లక్షలు ఇస్తుంది. ఎవడి సొమ్ము? ప్రజల సొమ్ము, మా ఎంపీల సొమ్ము, మా బీసీల సొమ్ము, మా ఎస్సీల సొమ్ము, మా అణగారిన వర్గాల సొమ్ము. మా సొమ్ముతోనే మీరు పేపర్లు నడిపిస్తున్నారు, టీవీలు నడిపిస్తున్నారు. మరి మా వార్తలు రాయరా? పెద్ద మీటింగ్లు పెడితే మొన్న గతంలో ఈడ ఒక ఎమ్మెల్సీ ఉన్నాడు ఇక్కడ, తీన్మార్ మల్లా నాయుడు అని ఒక ఎమ్మెల్సీ వస్తే కనీసమైన ఫోటో లేదు, పేపర్లో ఏం లేదు. అరే ఒక ఎమ్మెల్సీ ప్రజాప్రతినిధి, ఒక మీడియా ప్రతినిధి, ఒక బీసీల నాయకుడు, అట్లాంటి వ్యక్తి పేపర్ల టీవీలో ఎక్కడ లేదు. అంటే మీరు ఏం నడిపిస్తున్నారు? ఫోర్త్ పిల్లర్ అంటే ఎవరికి ఫోర్త్ పిల్లరు? ధనమైన ధనికుల కులాలకైనా ఫోర్త్ పిల్లరు, మిగతా ప్రప ప్రపంచానికి కాదా? మీడియా కూడా జర ఆలోచన చేయాలి. ఎస్సీ ఎస్టీ బీసీలను కూడా పట్టించుకోవాలా. ముఖ్యంగా మేము గుర్తు చేసేది ఏంటంటే మీడియాకు ఎంబీసీ సంచార జాతులను కంపల్సరీ వాళ్ళ స్థితిగతులను వెలికి తీయాల్సిన అవసరం ఉంది. మీలాంటి ఫోర్త్ పిల్లర్ ఉన్నదే దానికోసం అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం, అయ్యా మీరు గతంలో మేము కేసీఆర్ గారిని మేమందరం గెలిపిస్తేనే కేసీఆర్ గారు వచ్చారు, మేమందరం వద్దనుకుంటేనే కేసీఆర్ గారు ఈరోజు లేరు. మీరు కూడా ఇదే విధంగా ప్రవర్తిస్తే రాబోయే రోజుల్లో మీరు రెడ్డిలు అనేటోళ్ళు కూడా ఈ అసెంబ్లీలో కనిపించక ఎక్కడున్నారని వెతకాల్సిన పరిస్థితి వస్తుంది. ఎంబీసీ సంచార జాతులను, బీసీలను పట్టించుకునాలని చెప్పి నేను ఈ ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నా. అయ్యా మీరు చాలా చక్కగా మాట్లాడి, ఎవరో చనిపోయారు, మన బంధువులు బీద వాళ్ళు చనిపోయారు, ఒక తొక్కిసలాటలు అని చెప్పి చాలా సంతోషం, మంచిగా మాట్లాడారు. కానీ మరి ఇంతమంది ఉన్న ఎంబీసీ డిఎన్టీల పరిస్థితి ఏంటి? ఇంతమంది ఉన్న ఎంబీసీ డిఎన్టీలను పట్టించుకోరా మీరు? ముఖ్యమంత్రి అందరికి కాదా? పాలమూరు జిల్లా అట్టడుగు కింద ఉన్న జిల్లాల నుంచి వచ్చారు, మరి ఎంబీసీలు అక్కడ సంచార జాతులు కనిపించరా? ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నాం, మీరు ఎంబీసీ డిఎన్టీల గురించి కూడా మీరు కార్పొరేషన్ ఈరోజు ఉంది, కార్పొరేషన్కు నిధులు లేవు. అదేవిధంగా ఏదైతే బీసీ కార్పొరేషన్ ద్వారా బీసీ డి కులాల్లో ఉన్న వాళ్ళు చాలా మంది ఎంబీసీలు ఉన్నారు. అదేవిధంగా బిలో ఉన్న వాళ్ళు చాలా మంది ఎంబీసీలు ఉన్నారు. డిలో కొంత సంచార జాతులు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా తీసి ఎంబీసీ డిఎన్టీలుగా గుర్తించిన నాడే మీ ప్రభుత్వానికి ఈ రాష్ట్రంలో గుర్తింపు వచ్చి తర్వాత కొనసాగుతారని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ దిశగా ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయాలని మా ఎంబీసీ డిఎన్టీ జాతీయ సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తుంది. మేము మీరు ఇక నుంచి పట్టించుకోకపోతే రాబోయే రోజులల్లా మీ యొక్క సీట్లు కదిలించే విధంగా మేము పనిచేస్తామని చెప్పి, దానికోసమే డిసెంబర్ పన్నెండు తారీఖు పెద్దలు చెప్పినట్టు మా వేదిక నిర్ణయం తీసుకుంటుందని తెలియజేస్తూ, జనవరి పన్నెండు రాబోయే జనవరి పన్నెండు తారీఖు ఈ వేదిక ద్వారా మీ యొక్క మరి ఈ రాష్ట్రంలో మీ పాలన పైన మీ పైన పోరాడడానికి సిద్ధంగా వేదిక కాబోతుందని తెలియజేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చిన మా వేదికకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మీడియా మిత్రులు మర్చిపోయాను, పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలన్నా. నిజంగా కూడా మీడియా ఎందుకంటే బీదోళ్ళం మేము, సంచార జాతులం, ఎంబీసీలం, మీరు కూడా ఒక కంట కన్ను చూడాలన్న మమ్మల్ని. Thank you, ధన్యవాదాలు.